ఫుడ్ తిన్న వెంటనే మోషన్ వచ్చినట్టు అనిపిస్తుందా? అయితే వీడియోని చివరి దాకా చూడండి. ఫుడ్ తిన్న తర్వాత మోషన్ రావడం అనేది నార్మల్ బాడీ రెస్పాన్స్. దీన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటారు. తీసుకున్న ఫుడ్ని అరిగించడానికి పొట్టలో మొదలైన కదలికలు చిన్న పేగుకి, అక్కడి నుంచి పెద్ద పేగుకి ట్రాన్స్ఫర్ అవుతాయి. దానివల్ల మోషన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది నార్మల్ రెస్పాన్స్ అయినప్పటికీ కూడా కొంతమందిలో ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్గా ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఉన్న పేషెంట్స్లో ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు 4 టిప్స్ని ఫాలో అవ్వండి. Fourth one is most important. First one, ఫుడ్ని హెవీగా ఒకేసారి కాకుండా విడదీసి కొద్ది కొద్దిగా లాగా తీసుకోండి. సెకండ్ వన్, సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోండి. ఇది మనకి ఓట్స్లో, బనానాస్లో ఎక్కువగా దొరుకుతుంది. థర్డ్ వన్, గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ని ట్రిగర్ చేసే హెవీ ఫ్యాట్ ఫుడ్స్ని, స్పైసెస్ని, కెఫినేటెడ్ బెవరేజెస్ని దూరం పెట్టండి. Fourth one, low FODMAP diet తీసుకోండి. అసలు ఫోడ్‌మ్యాప్స్ అంటే ఏంటి, లో ఫోడ్‌మ్యాప్ ఫుడ్స్ ఏంటనేవి డీటెయిల్గా డిస్క్రిప్షన్లో రాసాను, చదవండి. రీల్ని సేవ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.